గదిలో పెట్టి కొడితే పిల్లైనా పులిలా ఎదురు తిరుగుతుందంటారు. హిందూ సమాజం పులి లాంటిది. మీద వాలే ఈగల్ని తోలుకుంటూ దా ఆటితో యుద్ధం చేసేటటువంటిది కాదు. అందుకే నేనే తన దోవనది పోతా ఉంటుంది. కానీ క్రమంగా ఆ సమాజానికి దాని అస్తిత్వానికే ప్రమాదం సృష్టించే ప్రయత్నం ప్రారంభమైందన్నటువంటి నిజం తెలిసింది. మన ఏరియాలో మన కళ్ళు ఎదురుగుండానే మన ఇంటికి వచ్చి చెప్పేటటువంటి పని చేసేటటువంటి మనిషి అక్కడ నువ్వు మా మతం మారితేనే నీకు ఆరోగ్యం బాగుంటుంది, నువ్వు మా మతం మారితేనే నీకు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఇది చాలా క్యాజువల్గా చెప్పేస్తున్నారు. చివరికి చాలామంది ఇళ్లల్లో పని మనుషులుగా చేసేటటువంటి వాళ్ళు వాళ్ళు ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకుని ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళని అడుగుతున్నారు, మీరు మతం మారనమ్మా, మా మతంలోకి వచ్చేస్తే మారిపోతుంది. మరి ఈ పనమ్మాయి బ్రతుకు మారలేదే, ఈ ఇంట్లో పనే కదా ఆమె చేస్తుంది. కానీ అక్కడ అదే ఉంటే ఆ ప్రభువు మీ దగ్గర ఇప్పించాడు పని అని చెప్తున్నారు. ఇది రెగ్యులర్గా ఫేస్ చేస్తుంది హిందూ సమాజం. అట్లాగే గుళ్ళ దగ్గరికి వెళ్తే పడుతున్నటువంటి ఇబ్బంది, తిప్పలు, ఇది ఎంత అయితేనే, ఇంత టిక్కెట్ అయితేనే నీకు పూజ, ఇంత టిక్కెట్ అయితేనే నీకు ప్రసాదం, ఏదే దాన్ని ఏంటారు చటార్. ఏంటిది అసలు హిందూ సమాజం ఫేస్ చేస్తుంది. అట్లాగే ఒక గుడి కట్టాలంటే ఆ గుడికి సంబంధించినటువంటి బోల్డ్ పర్మిషన్ లేకపోతే గుడి కూలగొట్టేస్తారు కూడా, విగ్రహాలు కూడా తీసుకెళ్ళిపోతారని చూస్తున్నాం. అదే ముందు ఒక యాభై ఇళ్ళు ఉన్నటువంటి వీధిలో ఫస్ట్ ఇంట్లో ప్రార్థనలు పెట్టుకుంటారు, ఆ తర్వాత ఇంటి ముందు ప్రార్థన అంటారు, ప్రార్థన స్థలం అంటారు, ఆ తర్వాత ప్రార్థన మందిరం అవుతుంది, ఆ తర్వాత చర్చ అయిపోతుంది. అదే హిందువులు అట్లా పెట్టుకోవట్లేదే, ఐక్యత లేదే. అదే సందులో మిగతా అంటే యాభై ఏళ్లలో నలభై మంది హిందువులే, కానీ వీళ్ళకి సంబంధించి మైకు పెట్టుకుంటే ఎవడో వచ్చి అట్ట ఏందా బా సౌండ్ అని గొడవ పెడతాడు. ఇక్కడ జరిగిపోతుంది. ఇది పల్లె ప్రాంతంలో కనబడుతుంది, బస్తీల్లో కనబడుతుంది. దీంట్లో ఏదన్నా చెప్తే హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళని ఉన్మాదులుగా చూపించే ప్రయత్నం, లేదా పోలీసులు వీళ్ళనే పిలిచి వార్నింగ్ ఇస్తారు, ఏం నువ్వు ఎట్ట చేస్తున్నావంట, నీకేంటి సంబంధం, వాళ్ళ ప్రార్థన చేసుకోండి నీకెందుకే అనేది. ఇది ప్రత్యక్షంగా కనబడుతుంది. అందువల్లనే ప్రజల్లో చైతన్యం వచ్చింది. హిందూ శంఖారావంలో సొంత డబ్బులు పెట్టుకుని అన్ని లక్షల మంది, సరే ఒకళ్ళు రెండు లక్షలు చెప్పచ్చు, ఒకళ్ళు మూడు లక్షలు చెప్పచ్చు, ఒకళ్ళు ఐదు లక్షలు చెప్పచ్చు. నాకు కనబడింది ఏంటంటే, సరే నేను వెళ్ళేటప్పుడు చెప్పాను నిన్ననే, గుంటూరు దగ్గర నుంచి బయలుదేరి వెళ్తే ఆ టోల్ గేట్ దగ్గర నుంచి అక్కడికి ప్యాక్ అయిపోయినటువంటిది గన్నవరం దగ్గర ఏది రామవరప్పాడు దగ్గర నుంచి కంప్లీట్ రోడ్ అంతా ఇదే నిండిపోయింది. అదే సందర్భంలో పోనీ రిటర్న్లో కూడా చూస్తే రిటర్న్లో అంటే ఇప్పుడు గ- గన్నవరం దగ్గర నుంచి ఆ కేసరపల్లి ఆ స్ప- సభా ప్రాంగణం దాకా రోడ్డు అంతా నిండిపోయింది. వెహికల్ రావాలన్న ఇబ్బంది అయిపోయినట్టు పరిస్థితి. అంటే జనం ఆ రేంజ్లో వచ్చారు, సొంత డబ్బులు పెట్టుకుని వచ్చారు. ఇంకోటి, ఏ పవన్ కళ్యాణ్, చిరంజీవో, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, లోకేష్ ఇట్లా కాదు అక్కడ సభలో ఉపన్యాసం ఇచ్చింది. స్వామీజీల ఉపన్యాసం వినమ్రంగా విన్నారు, స్ప స్పందించారు, చివరిదాకా కూడా కూర్చున్నారు, మాటలకి స్పందించారు. జై శ్రీరామ్ అన్నప్పుడల్లా రెండు చేతులు ఎత్తి జై శ్రీరామ్ నిందించారు. ఇది ఆ సమాజంలో వచ్చినటువంటి మార్పు, అతిపెద్దదైనటువంటి విజయానికి వెనకాల జరుగుతున్న అంతర్గత పరిణామం.